శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. అందరికీ నమస్కారం. మనం లలితా సహస్రనామంలోని 31వ నామమైన కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అనే నామానికి అర్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదంతా కూడాను ఒక్క నామమే, విభజించి పారాయణ చేయరాదు. ఈ శ్లోకంలో ఆ జగన్మాత యొక్క భుజములను వర్ణిస్తూ ఉన్నారు. శ్లోకంలో ఉంది కదా కేయూరము అని. కేయూరము అని అంటే భుజానికి అలంకరించుకునే ఆభరణమే కేయూరము అని. అలాగే కనకాంగద అని ఉంది కదా, కనకాంగద అంటే బంగారంతో తయారు చేయబడిన అంగదము అని అర్థం. ఈ అంగదాలని అమ్మ ధరిస్తుందట. అసలు అంగదము అంటే చేతికి పెట్టుకునే ఆభరణాన్ని అంగదము అని అంటారు. అమ్మ భుజము నుంచి చేతి వరకు కూడా ఆభరణాలు ధరిస్తుందట. అవి మేలిమి బంగారంతో తయారు చేయబడి రకరకాలైనటువంటి రత్నాలు, ముత్యాలు, మణులతో పొదగబడి ఎంతో రమణీయంగా సుందరంగా ఉండి వాటి కాంతిని విరజిమ్ముతూ ఉంటాయట. ఎంత కాంతిని వెదజల్లుతాయి అంటే మణిద్వీపం అంతా కూడా వాటి కాంతితోనే నిండి ఉంటుందట. మరి అంతటి కాంతిని అవి కలిగి ఉన్నాయా అంటే అదేమీ కాదు, అమ్మ శరీర కాంతి వాటి మీద పడటం చేత అవి అంతటి కాంతిని వెదజల్లగలిగాయి. అమ్మ శరీరం ఒక పెద్ద కాంతి వలయం కదా మరి. అలాంటప్పుడు ఆమెకి ఇన్ని ఆభరణాలు ఎందుకు? ఏదైనా అమ్మని మించినది ఈ సృష్టిలో ఏది లేదు కదా అనే ఆలోచన మనకు వస్తుంది. అమ్మ నిర్గుణ నిత్య శుద్ధురాలు. ఆమె ఆది ముత్తైదువ. ఒక సువాసిని స్త్రీ అన్ని రకాలుగా అలంకరించుకుని నిండుగా ఎలా ఉండాలి అనే విషయాన్ని అమ్మ మనకి సంకేతపూర్వకంగా తెలుపుతుంది తన అలంకరణతో. అంతేకాని ఆ బంగారపు వస్తువుల పట్ల వ్యామోహాన్ని పెంచుకోవాలి అని మాత్రం కాదు. అంతేకాకుండా బంగారాన్ని ధరించినప్పుడు శరీరానికి పుష్టి కలుగుతుంది అని. మరి బంగారం లేని కొనలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అంటే అన్ని రకాలుగా అలంకరించుకున్న ఆ జగన్మాత చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ స్పర్శిస్తే చాలు, మనకి ఆ పుష్టి కలుగుతుంది. మనకి కలిగినంతలో అమ్మవారిని బంగారంతో కాకపోయినా ఇతర లోహాలతో తయారు చేసిన ఆభరణాలతో అలంకరించుకుంటూ ఉంటాం కదా, అది చాలు, మనసు తృప్తి పడిపోతుంది. అంతేకాని ఇవి నేను కొనలేకపోయాను, ఇవి నా దగ్గర లేకుండా ఉన్నాయి కదా అని బాధపడవలసిన అవసరం లేదు. అమ్మని చూసి మురిసిపోతూ ఉంటాం కదా, ఆ భావన చాలు. అవి లేవు అనే ఆలోచనను కూడా అమ్మ మన దగ్గరికి రానివ్వదు. ఎందుకంటే అమ్మ ఉపాసనలో ఉన్న గొప్ప లక్షణమే లౌకికానికి దూరంగా ఉంచటం, ప్రాపంచిక విషయాల పట్ల మోహాన్ని తొలగించటం, ఆభరణాల పట్ల అట్టహాసాల పట్ల మనసుని త్యజించేలాగా మనల్ని ప్రేరేపించటం. ఇదే అమ్మ ఉపాసనలో ఉన్న అతి గొప్ప విషయం.
ఎన్ని ఆభరణాలు ధరించినా కూడా ముఖాన చిరునవ్వు, మాటలో మృదుత్వం లేకపోతే ఆ అలంకరణ అంతా కూడాను వ్యర్థంగా తోస్తుంది. అన్నిటికంటే అతి విలువైన ఆభరణం ఏమిటి అంటే సౌమ్యమైన పలుకు, చిరునవ్వు. వీటిని ఎప్పుడు కూడా మనం విస్మరించకూడదు. సర్వాభరణ భూషితురాలైన ఆ తల్లి భుజకీర్తులను ధ్యానం చేసినట్లయితే పాపభూయిష్టమైన కర్మలను చేయుటకు కాక సత్కర్మలనే చేసే విధంగా అమ్మ మనల్ని ప్రేరేపిస్తుంది. కనుక అందరం అమ్మని మనస్సారా ధ్యానం చేద్దాం. సర్వం శ్రీ జగదంబ పాదార విందార్పణమస్తు. స్వస్తి.